నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో వేసవి కాలంలో అధిక ఉష్ణోగ్రతల కారణంగా అలాగే కువైట్లో విద్యుత్ లోడు పెరగడంతో కువైట్లోని కొన్ని ప్రాంతాలకు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే విద్యుత్ లోడు కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెడ్ జోన్కు చేరుకోవడంతో అయితే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ కోతలను విధించింది. దీంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాగే కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే మీ యొక్క ప్రాంతాలలో విద్యుత్ కోతలు ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతానికైతే విద్యుత్ లోడు గ్రీన్ జోన్ లో ఉంది. కానీ కువైట్లోని కొన్ని ప్రాంతాలలో నిర్వహణ పనుల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తన యొక్క యూనిట్లలో కొన్నింటికి అత్యవసర నిర్వహణ పనులు చేయవలసిన అవసరం ఉందని చెప్పేసి దీంతో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ కోతలు ఏర్పడవచ్చని చెప్పి ప్రకటించింది. అలాగే ఈ యొక్క పనుల వల్ల ప్రభావితమయ్యే ప్రాంతాల యొక్క లిస్టును కూడా విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. Farwaniya, Jabriya, Jahra, Abdullah Al Mubarak, Sabah Al Ahmad, Al Naseem, Nahda, Andalus, Sulaibikhat, షువైకు నివాస ప్రాంతం ఏదైతే ఉందో అది మరియు షామియా ప్రాంతాలు ఈ యొక్క పనుల వల్ల ప్రభావితం అవుతాయని చెప్పి ఈ యొక్క ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడే అవకాశం ఉందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు వెల్లడించారు. కాబట్టి ఈ యొక్క ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు కానీ కువైటీ ప్రజలు కానీ ఈ యొక్క విషయాన్ని గమనించాలని చెప్పి కువైటీ ప్రజలకు మంత్రిత్వ శాఖ విజ్ఞప్తి చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.